december నెలలో కొత్త కారు కానీ బైక్ కానీ కొనడానికి ఏ తేదీ మంచి రోజు, ఏ సమయము, ఏ సమయంలో కొనాలి, ఏ నక్షత్రంలో కొనాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఐదవ తేదీ గురువారం, నక్షత్రం శ్రవణ, thidhe పంచమి, శుభముహూర్తం వచ్చి సాయంకాలం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి మరుసటి రోజు తెల్లవారుజామున ఏడు గంటల దాకా ఉంది. అంటే డిసెంబర్ ఆరవ తేదీ వరకు ముహూర్తం ఉంది కాబట్టి మీరు ఏ సమయంలో కూడా బైక్ కొనుక్కోవచ్చు. ఆరవ తేదీ శుక్రవారం, నక్షత్రం శ్రవణ, ధనిష్ట ఉంది, thidhe పంచమి షష్ఠి, శుభముహూర్తం వచ్చి ఉదయం ఏడు గంటల నుండి మరుసటి రోజు ఏడు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. అంటే డిసెంబర్ ఏడు వరకు ముహూర్తం ఉంది. ఈ రోజు మొత్తం ఉంది కాబట్టి మీరు బైక్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ఎనిమిదవ తేదీ ఆదివారం, నక్షత్రం శతభిష, thidhe అష్టమి, శుభముహూర్తం ఉదయం ఏడు గంటల సారీ ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి సాయంకాలం నాలుగు గంటల మూడు నిమిషాల వరకే ఉందండి. అష్టమి కాబట్టి కొంతమంది బైక్ కొనడానికి ప్రిఫర్ చేయరు. పదకొండవ తేదీ బుధవారం, నక్షత్రం వచ్చి రేవతి, thidhe ఏకాదశి, ముహూర్తం వచ్చి ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకేనండి. ఈ కొంచెం టైంలోనే మీరు బండి కొనుక్కోండి, చాలా మంచిది. రేవతి నక్షత్రం ఉంది, ఏకాదశి ఉంది కాబట్టి. పదిహేనవ తేదీ ఆదివారం, నక్షత్రం మృగశిర, thidhe పౌర్ణమి, శుభముహూర్తం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుండి మరుసటి రోజు రెండు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఉందండి. అంటే డిసెంబర్ పదహారు వరకు కూడా ఉందన్నమాట ముహూర్తము. మీరు ఇది కూడా చాలా మంచి ముహూర్తం, పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా మీరు బైక్ కానీ కారు కానీ కొనుక్కోవచ్చు. పద్దెనిమిదవ తేదీ బుధవారం, నక్షత్రం పుష్యమి, thidhe తృతీయ, శుభముహూర్తం వచ్చి ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల ఆరు నిమిషం వరకేనండి. ఇది కూడా చాలా మంచి ముహూర్తం అనమాట, పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి. ఇరవై మూడవ తేదీ సోమవారం, నక్షత్రం హస్త, thidhe అష్టమి, ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుండి సాయంకాలం ఐదు గంటల ఏడు నిమిషాల వరకే ముహూర్తం అండి. ఇప్పుడు కూడా మీరు బైక్ కొనుక్కోవచ్చు. అష్టమి కాబట్టి కొంతమంది బైక్ కొనరు, బైక్ కారు లాంటివి కొనరు. ఇది ఒకసారి చూపించుకొని కొనుక్కోండి, వీలైతే కొనుక్కోండి. ఇరవై ఐదవ తేదీ బుధవారం, నక్షత్రం చిత్తా స్వాతి, thidhe వచ్చి దశమి ఏకాదశి అనమాట. రెండు కలిసి వచ్చినాయి. శుభముహూర్తం వచ్చి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి మనకి మరుసటి రోజు ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా ఉందన్నమాట. ఇరవై ఆరు డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఉంది కాబట్టి చాలా మంచి ముహూర్తం అండి. మీరు కొనుక్కుంటే చాలా మంచిదనమాట. ఇరవై ఆరవ తేదీ గురువారం, నక్షత్రం స్వాతి, thidhe వచ్చి ఏకాదశి, శుభ సమయం వచ్చి ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయము సాయంకాలం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకే ఉందండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసేయండి.